L and T ప్రతినిధులపై మంత్రి ఉత్తమ్ సీరియస్ అయ్యారు. సచివాలయంలో మేడిగడ్డ బ్యారేజ్ పనులు చేసిన L&T ఏజెన్సీ ప్రతినిధులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశం నిర్వహించారు. సమావేశంలో L and T group director S V Desai, పలువురు ప్రతినిధులు పాల్గొన్నారు. అంత పెద్ద ప్రాజెక్టులో ఎలా నాసిరకం పనులు చేశారని, ఇంత నాణ్యత లేకుండా ఎలా చేశారని మంత్రి వారిని నిలదీశారు.
But the other thing is what F C I is doing is that they are having their own scheme, sir. For this, what your sir is telling is about uh, increasing the capacity. They have some private investors, they are giving some incentive. Central warehouse. So we have also given the policy that they should also do our business. They have given us recently one change in the thing. Mandatory for doing custom. Then sir,
ఒకటి ఒకటి చెప్పండి అనిల్ గారు. See, the millers, what they express is this milling charges or whatever amounts you to give to them చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉందంటే ఇది వాస్తవమా?
అంటే సార్, దేనికి ఉంటుందంటే సార్, వాళ్ళు గన్నీ బ్యాగ్స్ వాళ్ళు తీసుకుంటారు కదా సార్, గన్నీస్ రిటర్న్ చేయరు సార్. సో గన్నీస్ మనం రిటర్న్ చేయకపోతే గన్నీస్ అకౌంట్ ఫుల్ఫిల్ చేయరు sir. Actually sir, two thousand nineteen వరకు
ఇక ఏదో ఒక లెటర్ అధికారికి ఇచ్చి తమ ప్రమేయం లేదు అని తప్పించుకోవాలనుకుంటే ఊరుకోమని మంత్రి తీవ్రంగా హెచ్చరించారు. ప్రజాధనాన్ని వృధా చేసి ప్రాజెక్టు కూలిపోవడానికి కారణమైన ఎవరినీ వదిలిపెట్టమని వార్నింగ్ ఇచ్చారు. వెంటనే పూర్తిస్థాయి సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టు ఏజెన్సీలను కూడా పిలిచి మాట్లాడాలని, తప్పు చేసిన వారు తప్పించుకోవాలని చూస్తే న్యాయపరంగా, చట్టపరంగా చర్యలు తప్పవని మంత్రి హెచ్చరించారు.
W C godowns will take, sir, actually. But the other thing is what F C I is doing is that they are having their own scheme, sir. For this, what your sir is telling is about uh, increasing the capacity. They have some private investors, they are giving some incentive. Central warehouse. So we have also given the policy that they should also do our business. They have given us recently one change in the thing. Mandatory for doing custom. Then sir,
ఒకటి ఒకటి చెప్పండి అనిల్ గారు. See, the millers, what they express is this milling charges or whatever amounts you to give to them చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉందంటే ఇది వాస్తవమా?
అంటే సార్, దేనికి ఉంటుందంటే సార్, వాళ్ళు గన్నీ బ్యాగ్స్ వాళ్ళు తీసుకుంటారు కదా సార్, గన్నీస్ రిటర్న్ చేయరు సార్.